ప్రేక్షకులకందరికీ తిరిగి ప్రేమ తీరంలోకి మీకు స్వాగతం. ఈరోజు అగ్నివంశం EPISODE 4వది. EPISOD కొనసాగించబోయే ముందు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ మరింత సపోర్ట్ను చేకూరుస్తారని ఆశిస్తూ ఇక EPISOD అగ్నివంశం 4వ episode. This is Naveen story teller. ఈరోజు కథ మొదలెడుతున్నా. ప్రేమ శత్రువు, రహస్యాల తొలి దారి మరియు గుండెలో మొదలైన యుద్ధం అగ్నివంశంలో జరుగుతుంది. రాత్రి బాగా లోతుగా సాగింది. అగ్నివంశం భవన్లో గార్డెన్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత కావ్య గదిలోకి వెళ్ళి తలుపు మూసుకుంది. ఆమె శరీరం ఇంకా వణుకుతుంది. ప్రవీణ్ మాటలు, అతని చూపులు, అతని చేతి కాక తాకు అతని ఆమె మెదడులో తిరుగుతున్నాయి. ఆమె మంచం మీద కూర్చుని రెండు చేతులతో ముఖం పట్టుకుని ఏడ్చింది. కన్నీళ్లు ఆగడం లేదు. రాహుల్ ఆమె వెనకే వచ్చి తలుపు తట్టాడు. కావ్య, తలుపు తెరు, నీతో మాట్లాడాలి. కావ్య నీళ్లు తుడుచుకుని తలుపు తెరిచింది. రాహుల్ లోపలికి వచ్చి ఆమెను కూర్చోమన్నాడు. అతని ముఖంలో కోపం, ఆందోళన రెండూ కలిసి ఉన్నాయి. నువ్వు ఏం చెప్పావు అతనికి? అతను నిన్ను ఏం అడిగాడు? ఏమైనా బెదిరించాడా? కావ్య తలదించుకొని, అతను నన్ను ఇంకా ప్రేమిస్తున్నానని చెప్పాడు. కానీ ఇది ప్రేమ కాదు రాహుల్, ఇది పగ. అతను నా కుటుంబాన్ని శిక్షించాలనుకుంటున్నాడు. నన్ను తిరిగి తీసుకుంటున్నాను అన్నాడు. రాహుల్ కోపంతో ముష్టి గట్టిగా బిగించాడు. అతను నిన్ను తీసుకుంటానంటే అతను నన్ను ఏమనుకున్నాడు? నేను నీ భర్తని కావ్య, నేను నిన్ను రక్షిస్తాను. అతన్ని ఇక్కడ నుంచి తరిమేస్తాను. కావ్య అతని చేతిని పట్టుకుని, దయచేసి ఆపు రాహుల్. అతను ఇప్పుడు బలవంతుడు. మీ తండ్రి బిజినెస్లో అతనికి షేర్ ఉంది. అతని బయటకు తరిమితే ఆ ఫలితాలు మనకు తెలియవు. మనం జాగ్రత్తగా ఉండాలి. రాహుల్ కళ్ళల్లో ఒక కొత్త నిశ్చయం కనిపించింది. సరే, నీకు ఇష్టం లేకపోతే అతన్ని బయటకు తరమను. కానీ నేను అతన్ని గమనిస్తాను. అతను ఏం చేస్తున్నాడో తెలుసుకుంటాను. నువ్వు ఒంటరిగా అతని దగ్గరకు వెళ్ళవద్దు. ఏమైనా అయితే వెంటనే నాకు చెప్పు. కావ్య తల ఊపింది. ఆమె మనసులో ఒక చిన్న ఆశాకిరణం మెరిసింది.
రాహుల్ ఆమెను నిజంగా రక్షిస్తున్నాడు. కానీ అదే సమయంలో ప్రవీణ్ మాటలు ఆమెను కలవరపరుస్తున్నాయి. మరుసటి రోజు ఉదయం రాఘవరెడ్డి తన స్టడీ రూమ్లో కూర్చుని ఫోన్లో మాట్లాడుతున్నాడు. అతని స్వరం చాలా తక్కువగా, భయంగా ఉంది. అతని గతం అన్నీ తెలుసుకో. గత 5 ఏళ్లలో ఏం చేశాడు, ఎక్కడుండేవాడు, ఎలా డబ్బు సంపాదించేవాడు, అతనికి ఎవరు సాయం చేశారు, అన్నీ తెలుసుకో త్వరగా. అతను ఫోన్ పెట్టి టేబుల్ మీద తల వాల్చాడు. అతని ముఖంలో చెమట కనిపిస్తోంది. ఈ అబ్బాయి తిరిగి వచ్చాడంటే ఏదో పెద్ద ప్లాన్ ఉంది. నేను జాగ్రత్తగా ఉండాలి. అదే సమయంలో గెస్ట్ హౌస్లో ప్రవీణ్ తన ల్యాప్టాప్ ముందు కూర్చుని ఉన్నాడు. అతని స్క్రీన్ మీద అగ్నివంశం బిజినెస్ డాక్యుమెంట్స్, రాఘవరెడ్డి గత డీల్స్, బ్యాంక్ స్టేట్మెంట్స్ అన్నీ తెరిచి ఉన్నాయి. అతను ఒక ఫైల్ ఓపెన్ చేశాడు. అది ఒక పాత కాంట్రాక్ట్. అందులో రాఘవరెడ్డి ఒక పెద్ద రియల్ ఎస్టేట్ డీల్లో చేసిన మోసం గురించి రాసి ఉంది. ప్రవీణ్ ముఖంలో చిన్న నవ్వు వ్యాపించింది. ఇది మొదటి ఆయుధం, ఇంకా చాలా ఉన్నాయి అన్నయ్యా. అతను ఒక పాత ఫోటో తీసి చూశాడు. అది కావ్యతో అతని ఫోటో. అతని కళ్ళల్లో ఒక క్షణం బాధ కనిపించింది. కావ్య, నువ్వు నన్ను వదిలేశావు, కానీ నేను నిన్ను వదలను. నువ్వు నాదే, నాదానివే అవుతావు, ఎలాగైనా సరే. మధ్యాహ్నం సమయం. కావ్య ఇంటి లైబ్రరీలో కూర్చుని బుక్ చదువుతున్నట్టు నటిస్తోంది. కానీ ఆమె మనసు ప్రవీణ్ మీదే ఉంది. ఆమెకు ఒక చిన్న డౌట్ మొదలైంది. అతను నిజంగా నన్ను ప్రేమిస్తున్నాడా, లేక అది కూడా ఒక ప్లాన్గా ఉందా? ఆ సమయంలో రాహుల్ లోపలికి వచ్చాడు. అతను ఆమె దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. కావ్య, నీకు ఏమైనా అనిపిస్తుందా? నువ్వు ఏదో ఆలోచిస్తున్నావు. కావ్య చిన్నగా నవ్వి, ఏం లేదు రాహుల్, కేవలం ఈ ఇంట్లో ఎంత మార్పులు జరుగుతున్నాయో అనిపిస్తోంది. రాహుల్ ఆమె చేతిని పట్టుకున్నాడు. మార్పులు జరుగుతాయా కావ్య? కానీ నేను నీ పక్కన ఉంటాను. నీకు ఏమైనా సమస్య వస్తే వెంటనే చెప్పు, నేను ఏమీ దాచను. కావ్య అతని కళ్ళల్లో చూసింది. ఆ కళ్ళలో నిజాయితీ ఉంది. ఆమె మనసులో ఒక చిన్న ఆశ మెరిసింది. బహుశా రాహుల్తో ఆమె సంతోషంగా ఉండగలిగితే చాలు అన్నట్టుగా. సాయంత్రం సమయం. ప్రవీణ్ రాఘవరెడ్డి స్టడీ రూంలోకి వచ్చాడు. రాఘవరెడ్డి అతన్ని చూసి గట్టిగా ముఖం మార్చాడు. ఏమిటి ప్రవీణ్, మళ్ళీ ఏం కావాలి? ప్రవీణ్ ఒక ఫైల్ టేబుల్ మీద పడేశాడు.
ఇది చదవండి అన్నయ్య, మీ పాత డీల్, ఒక రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్లో మీరు చేసిన మోసం గురించి. ఇది బయటకు వస్తే మీ రాజకీయ కెరీర్ ముగిసిపోతుంది. రాఘవరెడ్డి ముఖం రక్తం లేకుండా మారిపోయింది. ఇక నీకు ఎలా తెలిసింది? ప్రవీణ్ నవ్వాడు. నేను గత 5 ఏళ్లలో చాలా నేర్చుకున్నాను అన్నయ్యా. మీరు నన్ను బయటకు తరిమేసిన తర్వాత నేను ఏం చేశానో తెలుసుకోవాలా? నేను మీ శత్రువులతో కలిసి పనిచేశాను. నేను మీ బిజినెస్లోకి ఎంట్రీ ఇచ్చుకున్నాను. ఇప్పుడు నేను మీలో ఒకరిని. రాఘవరెడ్డి గొంతు వణికింది. ఏం కావాలి నీకు? ప్రవీణ్ ఆమె వైపు చూసి, కావ్య, ఆమెను నాకు ఇవ్వండి. ఆమె ఈ ఇంటి నుంచి బయటకు రావాలి. ఆమె నాతో ఉండాలి. రాఘవరెడ్డి కోపంగా, అది సాధ్యం కాదు. ఆమె ఇప్పుడు రాహుల్ భార్య. ప్రవీణ్ నవ్వాడు. అయితే ఈ ఫైల్ బయటకు వస్తుంది. మీ రాజకీయ శత్రువులు దాన్ని ఉపయోగించుకుంటారు. మీ బిజినెస్ కూలిపోతుంది. మీరు ఏం చేస్తారో నాకు తెలుసు. రాఘవరెడ్డి మౌనంగా ఉన్నాడు. అతని మనసులో భయం పెరిగింది. ప్రవీణ్ లేచి వెళ్ళిపోతూ, మీకు జస్ట్ 48 అవర్స్ అంటే 48 గంటల సమయం ఇస్తున్నాను. ఆ తర్వాత నేను నా మార్గం వెళ్తాను. అతను బయటకు వెళ్ళిపోయాడు. రాఘవరెడ్డి ఒంటరిగా కూర్చుని ఆ ఫైల్ చూశాడు. అతని చేతులు వణికాయి. ఈ అబ్బాయి ఇప్పుడు నా జీవితాన్ని పట్టుకున్నాడు. సాయంత్రం కావ్య గదిలో కూర్చుని ఉంది. రాహుల్ లోపలికి వచ్చాడు. అతను ఆమె దగ్గరకు వచ్చి, కావ్య, నీ తండ్రి ఆరోగ్యం గురించి ఫోన్ వచ్చింది. అతను బాగున్నాడా? కానీ మనం ఇప్పుడు ఒక పెద్ద సమస్యలో ఉన్నాం. కావ్య భయంతో, ఏమైంది రాహుల్? రాహుల్, నా తండ్రి నాకు చెప్పారు, ప్రవీణ్ మన బిజినెస్లో పెద్ద షేర్ కొన్నాడు అని. అతను మనల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. అతను నిన్ను కావాలని అడుగుతున్నాడు. కావ్య షాక్ అయ్యింది. ఏమిటి? అతను ఇంత దూరం వెళ్తాడా? రాహుల్ ఆమె చేతిని గట్టిగా పట్టుకున్నాడు. నేను నిన్ను వదలను కావ్య, నువ్వు నా భార్యవి. మనం కలిసి ఈ సమస్యను ఎదుర్కొంటాం. నేను పోలీసులకు చెప్పాలనుకుంటున్నాను. కావ్య, లేదు రాహుల్, అతను మనల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. మనం జాగ్రత్తగా ఉండాలి. అతను నిజంగా నన్ను ప్రేమిస్తున్నాడో లేక అది కూడా ఒక ప్లానా తెలుసుకోవాలి. రాహుల్ ఆమెను కౌగిలించుకున్నాడు. నేను నీకు హామీ ఇస్తున్నాను కావ్య, నువ్వు నా పక్కనే ఉంటావు. ఎవరూ నిన్ను తీసుకెళ్ళలేరు. కానీ కావ్య మనసులో ఒక ప్రశ్న మిగిలి ఉంది. ప్రవీణ్, నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావా లేక నా జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావా?
ఎపిసోడ్ చివరిలో ప్రవీణ్ తన గదిలో ఒంటరిగా కూర్చుని ఒక పాత లెటర్ చదువుతున్నాడు. అది కావ్య రాసిన లెటర్. అదే, ప్రవీణ్, నేను నిన్ను ఎప్పటికీ మరిచిపోను. అతని కళ్ళల్లో ఒక చిన్న కన్నీరు తిరిగింది. కావ్య, నేను కూడా నిన్ను మర్చిపోలేను. కానీ ఇప్పుడు నా ప్రేమలో పగ కలిసిపోయింది. నువ్వు నా దానివే అవుతావు ఎలాగైనా సరే అని ఇంతటితో ఈ ఎపిసోడ్ ముగుస్తుంది. సస్పెన్స్ మోగుతూ ఈ కథ ఇంతటితో ముగుస్తుంది. తర్వాతి ఎపిసోడ్ కోసం వేచి ఉండండి. తర్వాత ఎపిసోడ్లో ప్రవీణ్ మొదటి పెద్ద బ్లాక్మెయిల్ స్టెప్, రాఘవరెడ్డి ఒక పాత రహస్యం బయటపడడం, కావ్య మరియు రాహుల్ మధ్య మొదటి భావోద్వేగ దూరం మరియు ప్రవీణ్ ప్లాన్ తొలి విజయం. ఇదంతా తదుపరి ఎపిసోడ్ 5లో చూడబోతున్నాం. సో ఇంకెందుకు ఆలస్యం, మన కథ నచ్చితే అలాగే అభిప్రాయంలో కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. అలాగే లైక్స్, షేర్స్ ఇంకా అందిస్తూ మరింత సపోర్ట్ను చేకూరుస్తారని, ప్రేమ తీరంలోకి సబ్స్క్రైబ్ ఇంకా స్టెప్ వేస్తారని ఆశిస్తూ సపోర్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. This is Naveen signing off. మరో ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. ధన్యవాదాలు.